ఓం దిగంబరాయ విద్మహే అత్రిపుత్రాయ ధీమహి తన్నో దత్త ప్రచోదయాత్. ఓం గురుదేవాయ విద్మహే దేవపూజ్యాయ ధీమహి తన్నో గురు. ఓం దిగంబరాయ విద్మహే అత్రిపుత్రాయ ధీమహి తన్నో దత్త ప్రచోదయాత్. ఓం గురుదేవాయ విద్మహే దేవపూజ్యాయ ధీమహి తన్నో గురు ప్రచోదయాత్. ఓం షిరిడీవాసాయ విద్మహే సచ్చిదానంద ధీమహి తన్నో సాయి ప్రచోదయాత్. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. సాయి బంధువులందరికీ ఓం సాయిరామ్. జై గురుదత్త, శ్రీ గురుదత్త. నేను Sai Murthy, Medchal, Hyderabad, Anand Sai charitable trust తరపున దుర్గమ్మ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క వీడియో చేస్తున్నాము. కావున Anand Sai charitable trust chairman Durgamma గారి సందేశం ప్రకారము ఈ యొక్క ఆడియోని మీకు వీడియో ద్వారా వినిపించడం జరుగుతుంది. సేవే దైవం, సాయినాథుడే రక్షగా భావించి 2019లో Anand Sai charitable trust register చేయించడం జరిగింది. ఈ యొక్క సేవా ట్రస్ట్కు దుర్గారాణి గారిని చైర్మన్గా చేయడం జరిగింది. ఈ యొక్క సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో మొట్టమొదటి సేవగా షిరిడీకి మన గోధుమలు, షిరిడీకి మన గోధుమలు అనే సేవ మొదలు పెట్టడం జరిగింది. 2020 డిసెంబర్ లాక్డౌన్ సమయంలో వలస కూలీలకు ట్రస్ట్ చైర్మన్ శ్రీమతి దుర్గమ్మ గారు స్వయంగా వండి వారి ఆధ్వర్యంలో భోజనం ప్యాకెట్లు అందించడం జరిగింది. అదే సంవత్సరం డిసెంబర్ నెలలో సాయిదేవుని ఆశీస్సులతో మరియు మా యొక్క సాయి బంధువుల సహకారంతో కుష్టివ్యాధితో బాధపడుతున్న 32 కుటుంబాలకు నిత్యావసర సరుకులు ఇవ్వడం మొదలుపెట్టాము. అలా 32 కుటుంబాల నుండి ఈ 5 సంవత్సరాలలో 100 కుటుంబాలకు రోగులు ఉండే ఏరియాలలో వెళ్ళి నిత్యావసర సరుకులు ఇవ్వడం జరుగుతుంది. అలాగే మా పుట్టినరోజు కూడా వాళ్ళ మధ్యలోనే కేక్ కట్ చేసి కుష్టి వ్యాధితో బాధపడుతున్న వారికి భోజనం కూడా పెట్టడం జరుగుతుంది. నా ప్రియమిత్రుడు, స్కూల్లో చదువుతున్నప్పుడు నేను ఎంతో ఆప్యాయతతో ఉన్న మిత్రుడు, ప్రస్తుతం DEC infrastructure managing director Shri Ravindra Gupta గారి సహకారంతో కుష్ఠరోగులకు ఆకలి తీర్చడానికి నిత్యావసర సరుకులు ఇవ్వడం జరుగుతుంది. మొన్న ఏప్రిల్ 22వ తారీఖున వారి పుట్టినరోజు సందర్భంగా కుష్ఠరోగుల మధ్యన వారి పేరుతో కేక్ కట్ చేసి 100 మంది కుష్ఠరోగులకు భోజనం పెట్టడం జరిగింది. దయచేసి ప్రతి ఒక్కరూ మీకు తోచిన సాయం చేయండి. బాబాగారు బీద సాధలకు స్వయంగా వండి వడ్డించేవారు. బాబాగారు చూపిన మార్గంలో మనందరం కూడా నడుస్తూ వికలాంగులకు, కుష్టి వ్యాధితో బాధపడుతున్న వారిని ఆదుకుందాం. ఇంకా ఎన్నాళ్ళు బ్రతుకుంటామో తెలియదు. ఉన్నంతకాలం నిర్భాగ్యులకు సేవ చేద్దాం. సంవత్సరానికి ఒకసారి షిరిడిలో బాబాగారి ప్రసాదాలయంకు మన వంతుగా గోధుమలు సమర్పిద్దాం. ప్రతి ఒక్కరూ ఈ యొక్క సేవా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మనం చేసే సేవల వల్ల మనమే కాదండి, మన కుటుంబాలకు, మన రాబోయే తరాల వారికి ఆ పరమేశ్వరుని ఆశీస్సులు పుష్కలంగా ఉంటాయి అనడంలో ఎటువంటి సందేహం లేదండి. చిన్న మొత్తంలో సేవ చేద్దాం, చిన్న మొత్తంలో సేవ చేద్దాం. పెద్ద మొత్తంలో అంటే చాలా పెద్ద మొత్తంలో భగవంతుని ఆశీస్సులతో మనమందరం ఆనందంగా, ఆరోగ్యంగా, సంతోషంగా జీవిద్దాం. మనమందరమే కాదు, మన కుటుంబం అంతా కూడా ఎల్లకాలం ఆ షిరిడి సాయినాథుని ఆశీస్సులతో ఆనందంగా, ఆరోగ్యంగా, సంతోషంగా జీవిస్తామండి. ఇది 100కి 100 పాళ్ళు నిజం, నిజం, నిజం. కావున సేవే దైవంగా, సాయినాథుడే రక్షగా భావించి ఈ యొక్క సేవా కార్యక్రమాలు కేవలం సాయి బంధువుల సహకారంతో చేయగలుగుతున్నాం. కావున ప్రతి ఒక్కరు కూడా మీ వంతుగా మీకు చేతనేంత సహాయం చేయండి. అందరికీ కడుపు నిండా అన్నం పెడదాం, వారి ఆకలిని తీర్చుదాం. జై సాయిరాం, జై జై సాయిరాం. Durgamma Saimurthy, Anand Sai charitable trust, Medchal, Hyderabad. Om Sairam, జై సాయిరాం. ఓం దిగంబరాయ విద్మహే అత్రిపుత్రాయ ధీమహి తన్నో దత్త ప్రచోదయాత్. ఓం గురుదేవాయ విద్మహే దేవపూజ్యాయ ధీమహి తన్నో గురు ప్రచోదయాత్. ఓం షిరిడీవాసాయ విద్మహే సచ్చిదానంద ధీమహి తన్నో సాయి ప్రచోదయాత్. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే, శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. సాయి బంధువులందరికీ ఓం సాయిరామ్, జై గురుదత్త, శ్రీ గురుదత్త. నేను Saimurthy, Medchal, Hyderabad. Anand Sai charitable trust తరపున దుర్గమ్మ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క వీడియో చేస్తున్నాము. కావున Anand Sai charitable trust chairman Durgamma గారి సందేశం ప్రకారము ఈ యొక్క ఆడియోని మీకు వీడియో ద్వారా వినిపించడం జరుగుతుంది. సేవే దైవం, సాయినాథుడే రక్షగా భావించి 2019లో Anand Sai charitable trust register చేయించడం జరిగింది. ఈ యొక్క సేవా ట్రస్ట్కు దుర్గారాణి గారిని చైర్మన్గా చేయడం జరిగింది. ఈ యొక్క సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో మొట్టమొదటి సేవగా షిరిడీకి మన గోధుమలు, షిరిడీకి.